200 అడుగుల దూరాన్ని 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నది. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నది. వల్లభనేని మోహన్ రావు గారు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నది. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు, వల్లభనేని మోహన్ రావు గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎర్ర యేసుబాబు చౌదరి గారు కొమ్మరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఎర్ర యేసుబాబు చౌదరి గారు కొమ్మరపూడి వారి జత బయలుదేరి రావాలి. ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నది. తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆరో జత వారు బయలుదేరి రావాలి. దీని కోర్టులోనికి రానివద్దండి, ప్రత్యేకించబోవద్దు, లోపలికి దింపండి.
ప్రతి ఒక్కరు.
బాబాయ్.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ల ముందంజలో ఉన్నది. దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు మేడికొండూరు మండలం పల్నాడు జిల్లా వారి గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్న ఇందాక
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నది. యేసుబాబు చౌదరి గారు కొమ్మిరిపూడి వారి జత రావాలి. ఆ తదుపరి శ్రీ శివపార్వతీ స్వామి ఆశీస్సులతో KSR bulls, KSR Nandi breeding bull centre Kanchipati Srinivasarao గారు గురజాల, కంచిపాటి శ్రీనివాసరావు గారు మాడుగుల గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నది.
వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సర్పూల్. బాబు కోర్టులోకి రాని మాకు నీళ్లు. అక్షయ్ గారు మీరు అటువైపు అంటే వెళ్ళండి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 34 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. మాకు ఇంకా చాలా జతలు మీరు అట్లా పోయొద్దు కోర్టులోకి. బకెట్లతో పోయొద్దు, లోటాతో దున్నుకోండి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎర్ర యేసుబాబు చౌదరి గారు కొమ్మిరిపూడి సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. బాబు బకెట్లతో పోయొద్దు నీళ్ళు మీరు. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 40 సెకండ్లు ముందంజలో ఉన్నది.
పెట్టమంటావు? లైన్ లోపలికి పెట్టింది, ఏడ పెట్టాను?
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 46 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సర్పూడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు, వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
భోజనాలు స్టార్ట్ అయిందా? భోజనాలు స్టార్ట్ అయిందా? భోజనాలు స్టార్ట్ అయ్యండి, ఇది అయిపోయినా పోదాం. అయితే నేను పంపిస్తాను. లిస్టులో ఏముంది? కొంగూడలు.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 39 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఎర్ర యేసుబాబు చౌదరి గారు కొమ్మిరిపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. మీ జత బయలుదేరి రావాలని. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 42 సెకండ్ల ముందంజలో ఉన్నది. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 47 సెకండ్ల ముందంజలో ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 45 సెకండ్ల ముందంజలో ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. ఎర్ర యేసుబాబు చౌదరి గారు, కొమ్మరిపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషములు ఉన్నది. వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 2 నిమిషములు ఉన్నది.
24వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషమే ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు ఉన్నది. 25వ రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం పూర్తయినది.
చిన్న.
జాగ్రత్తగా కాడితో తీసుకెళ్ళాలండి. తర్వాత రెడీగా ఉన్నాయి, టైం లేదు. శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 5012 అడుగుల 9 అంగుళములు. 5012 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.